విశాఖ జిల్లా గాజువాక ఎనభై ఆరవ వార్డులోని జీవీఎంసీ నిధులతో కోటి ఇరవై లక్షల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, వార్డు కార్పొరేటర్ లేలా కోటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వార్డు అభివృద్ధిలో భాగంగా గ్రామాలలో రోడ్లు, డ్రైన్లు ఏర్పాటుకు కోటి ఇరవై లక్షల రూపాయలతో శంకుస్థాపన చేశామని తెలిపారు. యువతకు క్రీడా మైదానం, మౌలిక వసతులపై కూడా దృష్టి పెట్టామని, త్వరలోనే అవి కూడా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కూటమి నాయకుల సహకారంతో ముందుకు వెళ్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అండి. ఈరోజు ఎనభై ఆరో వార్డులో సుమారు పన్నెండు వర్కులకి శంకుస్థాపన చేయడం జరిగిందండి. గతంలో ఒక ఆరు వర్కులు, ఇప్పుడు ఒక ఆరు వర్కులు, మొత్తం ఈ దఫలో మొత్తం కోటి ఇరవై లక్షల రూపాయలు వర్కులకి శంకుస్థాపన చేస్తున్నాం. మొత్తంగా గాజువాక నియోజకవర్గంలో జీవీఎంసీ ఫండ్స్ నుంచి సుమారు ఇరవై కోట్లు వర్కులు శంకుస్థాపన చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా ఇంకా ఈ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేయడానికి ఆ ఫండ్స్ తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఈ ప్రాంతంలో ఇంకా ఎక్కడైనా ఒక స్టేడియం నిర్మాణం చేయాలి, క్రీడాకారులను ప్రోత్సహించాలి అనే ఆలోచనతో కూడా మేము ముందుకు వెళ్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇవే ఇంకా కొన్ని ఇంకా లైట్లు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది. చాలా మంది లైట్లు కావాలని అడుగుతున్నారు. దాని మీద కూడా దృష్టి సారిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎస్సీ ఎస్టీ ఫండ్స్ నుంచి కూడా మైనారిటీస్ సోదరులకు సంబంధించిన ఫండ్స్ కూడా గతంలో కొంచెం దుర్వినియోగం అయినాయి. ఈసారి రాజ్యాంగం బద్ధంగా ఉన్నటువంటి ఫండ్స్ అన్ని కూడా ఆ ప్రాంతాలకి వచ్చేటట్టు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తాం. అభివృద్ధిలో మరి ఎన్డీఏ పార్ట్నర్స్ అందరూ సహకారంతో ముందుకు వెళ్తామని చెప్పి ముఖ్యంగా ఈ ఫండ్స్ అన్ని కూడా జీవీఎంసీని తీసుకొచ్చామని కూడా ఈ సందర్భంగా చేస్తున్నాను.
ఎనభై ఆరో వార్డులో కోటి ఇరవై లక్షల రూపాయల పనులకు శంకుస్థాపన జరిగినాయి. ఈ కోటి ఇరవై లక్షల రూపాయలు కూడా ఎక్కడ స్లమ్ ఉందో అక్కడ, అలాగే ఫేజ్ సిక్స్, అలాగే దువ్వాడ దగ్గర లక్కరాజుపాలెం, అలాగే ఉప్పర కాలనీ, ఇలాంటి అన్ని కలిపి కోటి ఇరవై లక్షల రూపాయల రోడ్లు, డ్రైన్లు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేసిన ఏరియాలన్నిటికీ కూడా ఈ ఎనభై ఆరో వార్డు అభివృద్ధి కోసం అందరూ కూడా పాటుపడినందుకు మేము అందరికీ thanks MLA గారికి చెప్తూ, ఈరోజు ప్రత్యేకించి ఈ ఎనభై ఆరో వార్డు విశాఖపట్నంలో ఉన్న వార్డులన్నింటిలోనే సెకండ్ హైయెస్ట్ వార్డు. రెవెన్యూలో కానివ్వండి, కిలోమీటర్ల ఆఫ్ the రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, మన వాటర్ సప్లై స్కీమ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా డెవలప్ the ఈ డెవలప్మెంట్ చేయవలసిన అవసరం చాలా ఉన్నది.
అందుకు లేపనా?
ఎందుకంటే ఎనభై ఆరు వార్డులో ఐదు వందల ఇరవై మూడు అపార్ట్మెంట్లు ఉన్నాయి.
అలాగే రెండు వేల అపార్ట్మెంట్లు ఎంవీపీ కట్టారు. అలాగే మన బలరాం గారేమో సుమారు ఎనిమిది వందలు కట్టారు. ఇలా అపార్ట్మెంట్లు ఎక్కువగా ఉన్న వార్డు ఎనభై ఆరో వార్డు. కాబట్టి దీన్ని ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికీ ఇరవై రెండు కోట్లు పెట్టి అభివృద్ధి మేము వచ్చిన తర్వాత చేయటం జరిగింది. ఇంకా దాన్ని చేయవలసిన ఇంకొక ఇరవై కోట్లు పెడితే కానీ ఒక షేప్ రాదు ఇది. కాబట్టి దీన్ని ప్రతి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుని అటు పేదవాళ్ళకి ఇటు ధనవంతులకి, ఎందుకంటే ఈ ఈ ఏరియా కూడా మాకు స్టీల్ ప్లాంట్, అలాగే ఏదైతే ఈ లంకెలపాలెం ఈ ఏరియాలో ఉన్న ఫార్మా వాళ్ళందరూ కూడా ఇక్కడే నివాసం ఉంటారు. ఇక్కడి నుంచి వాళ్ళ ఉద్యోగాలకు వెళ్తారు కాబట్టి ఎక్కువగా డెవలప్మెంట్ అవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎనభై ఆరో వార్డులో ఉన్న పేద ప్రజలందరికీ కూడా సహాయం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోడ్లు, డ్రైన్లు అనేవి చాలా ఇంపార్టెంట్. అలాగే ఎలక్ట్రిసిటీ కొద్దిగా వీక్గా ఉన్న ఇవాళ మనం ఎనభై ఆరు వార్డుకి వచ్చేసరికి ఒక సెవెంటీ ఎయిట్ పర్సెంట్ తీసుకుని వచ్చాం. ఇంకా తీసుకొస్తాం. పూర్తిగా కరెంటు కూడా, లైటింగ్ కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి తెలియపరచుకుంటూ, అలాగే ఎమ్మెల్యే గారి సహకారం, ఎంపీ గారి సహకారం, అలాగే మా స్టేట్ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రావాల్సి వచ్చినవి కూడా తీసుకురావటం, అలాగే స్టీల్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఇప్పుడు మనకి సుమారు ఇరవై వేల స్క్వేర్ ఫీట్ ట్యాంక్ కూడా శాంక్షన్ అయింది, వాటర్ ట్యాంక్ కూడా. అది కూడా త్వరలోనే ఎమ్మెల్యే గారితో శంకుస్థాపన చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా చేస్తాం. ఎందుకంటే వాటర్ సప్లై కూడా అన్నిటికీ, అన్ని అపార్ట్మెంట్లకి, అన్ని ఇళ్ళకి వాటర్ పైప్ లైన్ ఉన్న ఏరియా ఏది అంటే ఎనభై ఆరో వార్డు. నేను దర్జాగా చెప్పగలను, నేను అంత ఇంప్రూవ్ చేశాం మనం. ఇంకా కొన్ని ఇప్పుడు కొత్తగా వచ్చిన కాలనీలు అన్నిటికీ కూడా మనం చేస్తాం, చేపించి వాటికి కూడా సప్లై ఇస్తామని చెప్పి తెలియపరచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
వచ్చిన తర్వాత ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయడంలో కూటమి ప్రభుత్వం చాలా ముందుంది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధికి కూడా లేకుండా కనీసం రోడ్లు కానీ, కాలువలు కానీ, వాటర్ సదుపాయం కానీ ఎటువంటి కూడా అందించలేని పరిస్థితి గత ఐదు సంవత్సరాల నుంచి మనం చూసాం. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజలకు ఏంటి అవసరం దాన్ని గుర్తించి మరి కోట్లాది రూపాయలతో అటు ప్రభుత్వం దగ్గర నుంచి కానివ్వండి, జీవీఎంసీ దగ్గర నుంచి కానీ, ఉడా నుంచి కానీ అందరినీ కూడా సమన్వయం చేస్తూ స్థానిక శాసనసభ్యులుగా ఉన్నటువంటి పల్లా శ్రీనివాసరావు గారు అందరినీ కలుపుకొని, ఎందుకంటే కూటమి అనేటప్పటికీ జనసేన ఉంది, బీజేపీ ఉంది, కానీ అందరినీ కూడా కలుపుకొని ఎక్కడ ప్రజలకు ఏది అవసరం అనేటప్పుడు దాన్ని భావించి ఆ ప్రాంతంలో అభివృద్ధి చేయడంలో చాలా కీలక పాత్ర పోషిస్తారు. భవిష్యత్తులో కూడా కావాల్సినటువంటి ఏదైతే, ఎందుకు ఎనభై ఆరో వార్డు అనేది ఇదంతా రెసిడెన్షియల్ జోను, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి వలస వచ్చి ఇక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకొని అనేకమైనటువంటి కాలనీలు కూడా ఇక్కడ ఏర్పడ్డాయి. అలాగే పేదవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి కూడా కావాల్సినటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయడం కోసం కమ్యూనిటీ వెల్ఫేర్ సెంటర్ ఏర్పాటు చేయడం కోసం ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దానికి తగ్గట్టుగానే వారు చేసినటువంటి కార్యక్రమానికి ప్రత్యేకంగా ఎనభై ఆరో వార్డు ప్రజల తరపున మన ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.